టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. కరుణాకర్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, అసత్య ప్రచారం చేయటం పద్ధతి కాదని మండిపడ్డారు. భగవంతుడి గురించి అసత్యాలు ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. తన ఉనికి కోసమే అసత్య ప్రచారాలు చేస్తున్నారంటున్న తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
మొత్తం మీద ఏదైతే తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం సమీపంలో ఏదైతే ఒక 12 అడుగుల విగ్రహాన్ని పూర్తిగా నిర్లక్ష్యంగా పడేశారు టీటీడీకి పూర్తిగా నిస్పష్టత లేదు, ముఖ్యంగా భక్తులంటే విశ్వాసం లేదు అని చెప్పేసి కరుణాకర్ రెడ్డి ఆరోపించిన నేపథ్యంలో దీనిపై పూర్తిగా ఇటు టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ముఖ్యంగా ఇప్పటికే టీటీడీ చైర్మన్ దీన్ని ఖండించారు. మరోవైపు TTD ex officio member TUDA chairman Shri Dollar Sivakar Reddy గారు ఉన్నారు. వారైతే తీవ్రంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు పని బాట లేకుండా వాళ్ళు చేసే పనులకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటే అంటున్నారు. ముఖ్యంగా ఆయన అయితే మనం కనుక్కుందాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏదైతే ఆయన మాట్లాడుతున్నారంటే కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్న దాన్ని చూస్తే పూర్తిగా టీటీడీ పూర్తిగా నిర్లక్ష్యంగా వదిలేసింది. 12 అడుగుల విగ్రహం, అది శనీశ్వర విగ్రహం అంటున్నారు, అది పూర్తిగా విష్ణు విగ్రహమే, కానీ వాళ్ళు తప్పుడు సమాచారం ఇస్తున్నారు అని చెప్పేసి ఆయన అంటున్నారు. దానికి మీరేమంటున్నారు?
ఫస్ట్ మాట్లాడేటప్పుడు వాళ్ళు అవగాహనతో మాట్లాడాలా. ఆ విగ్రహం ఇప్పుడుది కాదు, అది గత 15-20 సంవత్సరాల ముందు ఎప్పుడో ఎవరో ఒక శనేశ్వర విగ్రహం ఆర్డర్ చేసి కొంత 2 లక్షల రూపాయలు అడ్వాన్స్కి ఇచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్న రూపంలో ఆ విగ్రహం శనేశ్వర విగ్రహం రాకపోతే దాన్ని అట్లే వదిలేశారు. దాని తర్వాత ఈ 15, 20 సంవత్సరాలు మీరు టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉన్నారు, టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఆ రోజు మీకు ఇవన్నీ కనపడలేదు. ఈరోజు ఏదో మిమ్మల్ని మర్చిపోతారు ప్రజలు అని చెప్పేసి అని ఏ పని బాట లేకుండా ఇంట్లో కూర్చొని 24 గంటలు టీటీడీ పైన ఏదో ఒక బురద చల్లేటువంటి కార్యక్రమాన్ని చేయడం పద్ధతి కాదు. ఎందుకంటే భగవంతుడు ఉన్నటువంటి పవరు ఎస్పెషల్లీ మీరు మాజీ టీటీడీ చైర్మన్గా మీకు ఎక్కువ తెలుసుంటుంది. సో కాబట్టి భగవంతుడితో ఆటలాడటం, భగవంతుడి మీద ఏదంటే అది నోటికొచ్చినట్టు మాట్లాడటం ఇది 100% కరెక్ట్ కాదు. సో దయచేసి మీరు ఈ ప్రవర్తన మార్చుకోండి. ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మీరు భగవంతుడి గురించి మాట్లాడద్దండి. ఈరోజు మీలాగా మాట్లాడే వ్యక్తులు ఎవరైనా కూడా భగవంతుడి గురించి మాట్లాడాలంటే భయం ఉండాలా. అందుకనే ఈరోజు టీటీడీ బోర్డులో కూడా టీటీడీ పైన ఏది అయినా ఏది పడితే అది మాట్లాడే వ్యక్తుల పైన అందరి పైన కూడా క్రిమినల్ కేసులు పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి తీర్మానం కూడా ఈరోజు బోర్డులో పాస్ చేయడం జరిగింది. సో కాబట్టి దయచేసి మీరు మరొకసారి ఆలోచించి ఇంకొకసారి దేవస్థానం గురించి మాత్రం దయచేసి మాట్లాడుకుంటా ఉంటే మంచిదని నేను భావిస్తున్నాను.
అంటే ఆయన ఒకటే అంటున్నారు సార్, మమ్మల్ని నన్ను అరెస్ట్ చేసినా పర్వాలే, నేను ఒకవేళ నన్ను లోపలేసినా కానీ ఖచ్చితంగా దీనిపై పోరాడతాను, ఖచ్చితంగా నేను వదలను అని చెప్పేసి ఆయన అంటున్న దాన్ని బట్టి మీరేమంటారు?
ఇప్పుడే చెప్పాను కదా, వాళ్ళు ఏమి పని లేకుండా కూర్చున్నారు. అరెస్ట్ అయితే ఏదో ఒక మైలేజ్ వస్తుంది, ఏదో ప్రజలు వచ్చి ధర్నాలు చేస్తారు అనేసి ఒక సెంటిమెంటల్గా అరెస్ట్ కావాలని చెప్పేసినే ఏది బట్టి అది మాట్లాడుతున్నారు. వాళ్ళకి అరెస్టులు కొత్త కాదు, జైలు కొత్త కాదు, ఇంకోటి ఇంకోటి కొత్త కాదు. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక మాట్లాడేటప్పుడు ఒక ధైర్యం, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి లేకుండా మాట్లాడే వాళ్ళకి కేసులు గీసులు అరెస్టులు మాకు లెక్కలేదని చెప్పి మాట్లాడతారు. సో కాబట్టి వాళ్ళు అరెస్ట్ అయ్యేదాని కోసమే ఈ విధంగా మాట్లాడతారని కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు.
అంటే సార్ ఒకటే చెప్తున్నా, అంటే ఆయన ఒకటే ప్రతిసారి టీటీడీ చైర్మన్ గారిపై దుష్ప్రచారాలు చేయడం, అంటే ప్రధానంగా టీటీడీ మీదే ఎక్కువ అసత్యాలు చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మీరేమంటారు?
ఇందాక చెప్పినట్టుగానే టీటీడీ అనేది ప్రపంచం మొత్తం చూస్తూ ఉంటారు. సో ఒక సెన్సిటివ్ ఇష్యూ పైన మాట్లాడితే అతన్ని మర్చిపోకుండా, అతని పార్టీని మర్చిపోకుండా ఉంటారనే ఒక దీంతోనే అతను ఎప్పుడు చూసినా దేవస్థానం గురించి మాట్లాడతారు తప్పితే అతను మాట్లాడాలనుకుంటే తిరుపతికి సంబంధించిన వాళ్ళు ప్రభుత్వం చేసినటువంటి తప్పులు చాలా ఉన్నాయి, దాన్ని సర్దిద్దుకోవచ్చు. వాళ్ళు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు చేసిన తప్పులు సర్దిద్దుకోవచ్చు.
అంటే సార్ ఒకటే ఇప్పుడు ఆరోపిస్తున్నాడు ఆయన, ఇప్పుడు మరోసారి మీడియా సమావేశం నిర్వహించి ఏదైతే ఖచ్చితంగా అది మహావిష్ణువు విగ్రహమే కానీ అది శనీశ్వర విగ్రహం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అని ఆయన చేస్తున్న ఆరోపణపై మీరు ఆయనపై ఏదైనా కేసు పెట్టే అవకాశం ఉందా?
ఇందా చెప్పినట్టుగానే ఇప్పుడు దాన్ని కూడా మీ ఇన్స్పెక్షన్కి బోర్డు సభ్యులు అందరితో కూడా వెళ్తున్నాము. మీ మీడియా మిత్రులందరూ కూడా రావాలా, మీరు కూడా చూస్తే నిజ నిజాలు బయటపడతాయి. అది మహావిష్ణుమూర్తి విగ్రహమా లేదంటే శనేశ్వరుడి విగ్రహమా అనేది. సో కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధం లేని సబ్జెక్ట్. అది స్కూలే సబ్జెక్ట్ సపరేట్ అది. So no way connected to TTD. కాబట్టి ఫస్ట్ మీరు ఆలోచించుకోండి, అక్కడ ఏముంది, ఆ శిల్పకళల స్కూల్ ఏంది, అది దేవస్థానందా కాదా, ఆడ ఉన్న విగ్రహం ఏది, అది ఎప్పుడు చెక్కారు, నిన్న చెక్కారా మొన్న చెక్కారా, అంటే 15 సంవత్సరాల ముందు చెక్కారా అనేది తర్వాత మీరు ఏదైనా మాట్లాడితే మంచిది అనుకుంటున్నాను.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా ఏదైతే అలిపిరి తనిఖీ కేంద్రం సమీపంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం పూర్తిగా టీటీడీది కాదు, ముఖ్యంగా టీటీడీకి సంబంధించింది కాని ప్రాంతంలో ఏదైతే కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు పూర్తిగా అసంబద్ధం అని చెప్పేసి డాలర్ దివాకర్ రెడ్డి అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా అది మహావిష్ణువు విగ్రహం కాదు, శనీశ్వరుని విగ్రహం అని కాసేపటి కిందటే ఆ శిల్పి కుమారుడు కూడా తెలిపిన పరిస్థితి నేపథ్యంలో దానికి సంబంధించి పూర్తిగా ఆయనపై కేసు నమోదు చేసే అవకాశం ఉందని చెప్పేసి TTD ex officio member Dollars Diwakar Reddy అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ నరసింహతో సునీల్, Prime9 News, Tirumala నుండి.